నేను దేవం ఇంటికి పోతున్నమ్మా, నేను దేవం ఇంటికి పోతున్నమ్మా. నేను గుండు పొడుచుకుంటానంటే వినదురా.
ఎలా సంయమనమని వెంకటేశు కొడుకునని చెబుతా ఉన్నా. మా అవ్వ అదే పనిగా నేర్పుతాందిలే నాయన అని మనమని వెంకటేశు కొడుకునని చెబుతా ఉన్నా. నా కొడుకు పేరు వాళ్ళ తమ్ముడు చెబుతా ఉన్నా. ఓ నాయన.
చెప్తాము. మీరు లేదు, అసలే ఆ ఫార్మాలిటీ కూడా లేదు, మేము మా ఊరు అంతా కూడా కానీ వీళ్ళు కానీ ఇబ్బందికరం లేదు, పిల్లలు అదే పరిస్థితి ఉంటే దానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను.
హలో హలో.
నేను వెళ్తా, మాట్లాడతాం సార్ వాళ్ళ స్థాయిలో కూడా.
మండలం ఎం రాజపల్లి గ్రామానికి చెందిన ముగ్గురు పిల్లలు, ఆరు సంవత్సరాల వయసు కలిగినటువంటి పిల్లలు, ఒకటో తరగతి చదువుతున్నటువంటి పిల్లలు నిన్న సాయంత్రము ఆడుకుంటూ ఊరు దగ్గరలో ఉన్నటువంటి నీటి కుంట అక్కడికి వెళ్ళి ఆడుకుంటూ ఆడుకుంటూ నీళ్ళలో దిగి ముగ్గురు చనిపోవడం జరిగింది. వాళ్ళని కనుక్కొని వెతికి వెతికి తీసుకెళ్తే ఆసుపత్రి ఆసుపత్రికి తీసుకెళ్తే అప్పటికే వాళ్ళు చనిపోయినట్లు డాక్టర్లు ప్రభుత్వ ఆసుపత్రిలో ధృవీకరించడం జరిగింది. వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చి పోస్ట్ మార్టం నిమిత్తము ఈరోజు కోడూరు తీసుకొని పోవాలా. మిగతా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఊరంతా విషాద ఛాయలు అలుముకొని ఉన్నాయి. వాళ్ళ పరిస్థితి తల్లిదండ్రుల్ని ప్రభుత్వం వాళ్ళు ఏదైనా ఆర్థిక సాయం అట్లా ఆదుకుంటే బాగుంటుందని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
సంబంధించిన ముగ్గురు పిల్లలు దేవ, రాజా, యశ్వంత్ అనే ముగ్గురు పిల్లలు కూడా సాయంత్రం ఆడుకుంటూ ఊరు పక్కనే ఉన్నటువంటి నీటి గుంతల దగ్గరికి వెళ్ళేసి ప్రమాదవశాత్తు అందులో పడి చనిపోవడం జరిగింది. ఊర్లో గ్రామంలో ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ అక్కడ ఉన్నారని చెప్పేసి తల్లిదండ్రులు భావించి వాళ్ళ గురించి కొంచెం నిదానంగా చూసేసరికి అక్కడ చనిపోయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరి ముగ్గురిని కూడా ఈరోజు ఒక చిన్న చిన్నారులు చనిపోవడం కూడా చాలా బాధాకరం. కాబట్టి ఈ విధంగా ఇది ఈ సందర్భంగా మా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు గతంలో కూడా మేము అన్ని నీటి గుంటల దగ్గర కూడా బోర్లు కూడా పెట్టించాము, అవగాహన కార్యక్రమాలు కూడా కల్పించాము. మళ్ళా కూడా తల్లిదండ్రులకు ఒకసారి పోలీస్ తరపున విజ్ఞప్తి ఏమంటే, ఈ వేసవి సెలవులు వస్తున్నాయి కాబట్టి పిల్లలందరూ ఇంటి దగ్గర ఉంటారు, ఆడుకుంటూ ఈ నీటి గుంతలు ఇలాంటి దగ్గరికి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కడుంటున్నారు ఏంటి అనేది ప్రికాషన్స్ తీసుకోవాలి. మరి చిన్న చిన్న నీటి గుంతల చుట్టూ కూడా ఈ సమ్మర్ అయిపోయేంత వరకు ఈ కంప ఇవన్నీ వేయటం వల్ల కూడా కొంతవరకు మనం ప్రికాషన్స్ తీసుకోవచ్చు. కాబట్టి తల్లిదండ్రులకు ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ఈ నీటి గుంతలు మరియు రోడ్డు ప్రమాదాలు కూడా ఇళ్ళకి వచ్చి సెలవుల్లో వచ్చి బైకులు వేసుకునేసి పోతూ ఉంటారు. కాబట్టి బైకులు ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తాము.